మంచిది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవాది దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకు అనుగ్రహించిన ఈ గొప్ప మంచి సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు దేవుని సన్నిధానములో సజీవుల లెక్కలో కూర్చొని దేవుని మాటలు వినుటకు దేవుడిచ్చిన ఈ సదవకాశమును బట్టి దేవునికి స్తుతులు చెల్లించడమే కాకుండా దేవుని సన్నిధానంలో కూడి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు పక్షముగా శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యము చాలా శ్రేష్టమైనది. ఆ వాక్యము దేవుడై ఉన్నాడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఈ దినమున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, దేవుని నమ్మిన వారు దేనిని ప్రేమించాలి? దేవుని నమ్మిన వారు దేనిని ప్రేమించాలి? ప్రేమించుట, ప్రేమించాలి అనే మాట మీద కొన్ని విషయాలు మనం ధ్యానం చేయబోతున్నాం. ఈ లోకములో దేవుని ప్రియబిడలముగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు దేవుని వాక్యమును బట్టి ప్రేమించేవి ఉన్నాయి, దేవుని వాక్యమును బట్టి ద్వేషించేవి ఉన్నాయి. కానీ లోకంలో ఉన్నటువంటి దౌర్భాగ్యం ఏంటంటే, ద్వేషించాల్సిన వాటిని ప్రేమిస్తూ ఉన్నాడు, ప్రేమించాల్సిన వాటిని ద్వేషిస్తూ ఉన్నారు. యేసు ప్రభుల వారు అన్నారు, నన్నెవడైనా ప్రేమింపగోరిన ఎడల వాడు తన సిలవనెత్తుకొని తన ప్రాణమును సహా ద్వేషించాలి అన్నాడు. ప్రాణము కన్నా విలువైనది నా సన్నిధి అని ఆయన చెబుతూ ఉంటే, దేవుని ప్రియబిడ్డలముగా మనము ద్వేషించాల్సిన వాటిని ప్రేమిస్తాం, ప్రేమించాల్సిన వాటిని ద్వేషిస్తాం.
వాస్తవానికి ప్రభు ఏం మాట్లాడుతున్నాడు అని మనం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దామా?
దేవుని ప్రేమించు వారికి,
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
పౌలు అంటున్నాడు, దేవుని ప్రేమించు వారికి సమస్తము కూడా మేలు కలగడానికి సమకూరి సమకూడి జరుగుతూ ఉందట. అంటే దేవుని ప్రేమించుట వలన ఎన్నో మేలున్నాయి అని భక్తుడైనటువంటి పౌలు రోమా పట్టణంలో ఉన్న సంఘముతో మాట్లాడుతున్నాడు. అంటే మనం ప్రేమించాల్సింది ఏమిటి అని అంటే దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించేటప్పుడు ఇక దేనిని ప్రేమించకూడదు. దేనిని ప్రేమించుట వలన దేవుని నమ్మిన వారు దీవించబడతామో చూడక ముందుగా దేనిని ప్రేమించకూడదో కూడా ఒక మాటను మనం చూద్దాం. ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదహైదో వచనాన్ని చదువుతున్నాం. పదహైదో వచనం,
కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి
కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను. ఆ ఆ మాట రాయబడింది చూడండి. అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును వెలుపటనుందురు.
ప్రేమించి జరిగించు ప్రతి వెలపటనుందురు.
ఎవరెవరట? ఎవరెవరు చెప్పండి? పదహైదు వచ్చిన మరొకసారి. ఎవరెవరు?
కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధికులను అబద్ధమును ప్రేమించి జరిగి
కుక్కలును మాంత్రికులను వ్యభిచారులను నరహంతకులను విగ్రహారాధకులను అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును.
ప్రతి వాడును వెలుపటనుందురు.
ఆ ఇప్పుడు చెప్పండి, మొదటిది ఎవరంట? కుక్కలు ఇంటి బయట కాకుండా ఇంట్లో కట్టేసుకుంటాం ఎవరన్నా? మనం ఇంట్లో ఎందుకు కట్టేసుకుంటాం? ఎంత ఇష్టపడినా అది చిన్న, ఎంత మనం ముద్దుగా అనిపించినా దాన్ని మనం బయటే కట్టేస్తాం. ఇక్కడ దేవుడు అంటున్నాడు కుక్కలును మాంత్రికులను అన్నాడు. కుక్కలు అంటే మనం ఇంట్లో పెంచుకునేటటువంటి పెట్స్ కాదు. చిన్న బొచ్చుకుక్క పిల్లలో లేకపోతే డాబర్లో ఇంకోటో అవి అనుకోమాకండి. ఎన్నో పర్యాయాలు మనం వాక్యాన్ని చూసాం. ఏ తప్పు అయితే చేయకూడదని దేవుని మందిరంలో నిర్ణయించుకొని అదే తప్పిదాన్ని చేస్తారో వారిని ఒక పోలిక పోల్చాడు. ఏమని? కుక్క తన వాంతికి తిరిగి తిన్నట్లు, కడుగబడిన పంది బురదలోనికి పోయినట్లు అన్నాడు. ఇప్పుడు అక్కడ ఆయన చెప్పింది కుక్కలు అంటే మన ఇంట్లో పెంచుకునే కుక్కలు, వీధిలో తిరిగే కుక్కలని కాదు అర్థం. ఎన్ని మాటలు వాక్యం చెప్పినా ఏ తప్పైతే చేయకూడదని చెప్పితే అదే తప్పు చేస్తా ఉంటారో వారిని దేవుడు మాట్లాడుతూ తృణీకరించబడిన సంభాషణది, తృణీకరించబడిన సంభాషణ. లేకపోతే పరలోక రాజ్యం గురించి, భూమి మీద ఉన్నటువంటి కుక్కలు గేదెల గురించి ఎందుకు మాట్లాడతాడు దేవుడు? ఆయన ఆత్మ కలిగిన నరుని గురించి మాట్లాడుతున్నాడు. అందుకే అన్నాడు కుక్కలును. కుక్కలు అంటే కక్కింది తినేవి అని. ఇక్కడ కుక్కలు అంటే ఏ పాపమైతే మందిరంలోకి వచ్చి ఒప్పుకున్నామో మరలా బయటికెళ్ళి అదే పాపం చేసేవారు, ఆ జంతువు యొక్క స్వభావము కలిగిన వారు అని యోహాను గారు ప్రకటన గ్రంథంలో మాట్లాడుతున్నారు. అలాగ మాట్లాడుతూ చివరి లైన్లో ఆయన అన్నాడు, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడు ఎక్కడుంటాడట? వెలుపట నుందురు అన్నాడు. దేవుని నమ్మిన వారు అబద్ధమును ప్రేమించకూడదు ప్రియులారా. మన దేవుడు సత్యమైన దేవుడు, సత్యమునకు ఆధారమైన దేవుడు. దేవుని నమ్మిన మనం దేనిని ప్రేమించాలో కొన్ని మాటలు మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము, దేనిని మనం ప్రేమించాలి? పదకొండవ వచనము. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము పదకొండవ వచనాన్ని మనం దేనిని ప్రేమించాలో కొన్ని మాటలు చూద్దాం ప్రియులరా. ఆ
హృదయ శుద్ధిని ప్రేమించుచు
హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును.
దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగు.
చాలు. మొట్టమొదటిది ప్రియులారా, దేవుని నమ్మిన వారు దేనిని ప్రేమించాలి అని అంటే హృదయ శుద్ధిని ప్రేమించాలి. దేన్ని ప్రేమించాలట? హృదయ శుద్ధిని. అక్కడ మంచి మాట రాయబడింది, హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి ఎవరంట స్నేహితుడు? రారాజైన యేసు ప్రభుల వారు స్నేహితుడు అన్నాడు. హృదయ శుద్ధిని ప్రేమించాలి.
అందుకే యేసు ప్రభుల వారు ఈ లోకములో మొట్టమొదట ప్రసంగిస్తూ ఉన్నప్పుడు ఒక అద్భుతకరమైన మాట మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో చెప్పాడు. మీరు చదవద్దు, దాన్ని కూడా చదవాల, ధన్యతలు కూడా. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారు అన్నాడు. దేవుని ఎవరైనా చూడాలి అంటే హృదయము శుద్ధిగా ఉండాలి. ఇప్పుడు బైబిల్ను తృణీకరించే వారిని మీరు చూడండి. చాలా మంది సాక్ష్యాలు చెప్తుంటారు, నేను భయంకరమైన తాగుడుబోతును, అయితే దేవుడు నాకు కనపడగానే నేను తాగుడు మానేశాను అంటారు. ఒట్టిదే. దేవుడు కనపడాలంటే హృదయం శుద్ధిగా ఉండాలని బైబిల్ చెప్తుంటే త్రాగుడు పోతూ, జూదగాడు, వ్యభిచారివి, తిరుగుబోతూ, అసహ్యుడవు, అబద్ధమును జరిగించే నీకే ఎందుకు కనపడతాడు దేవుడు? ఇవన్నీ కళ్ళబొల్లి మాటలు. అందుకే చాలా పర్యాయం చెప్పాను ప్రియులారా, రాత్రంతా దేని గురించైనా ఊహించేసుకున్నాము, లేదా పగలంతా రోజంతా దేని గురించైనా ఆలోచించాము అంటే ఆ రాత్రి మన కలలో అవే వస్తాయి, అవే వచ్చాయని వాళ్ళతో మనం ఉన్నట్లు మాట్లాడినట్లు కాదు, భ్రమలు అంత మాత్రమే. ఇక్కడ దేవుడు అన్నాడు, హృదయ శుద్ధిని విశ్వాసులుగా దేవుని నమ్మిన వారుగా ప్రేమించాలి అని అన్నాడు. మీకు ఒక మాట చెప్తాను ప్రియులారా, మన పిల్లలు మురికిలో ఆడుకునేటప్పుడు, దుమ్ము ధూళిలో, లేదా ఇంకా చిన్న పిల్లలైతే వారు ఎక్కడో ఆడుకుంటూ ఉన్నప్పుడు ఒకటో రెండో చేశారనుకుందాం, అదంతా పూసుకొని ఆడుకుంటూ ఉంటారు, ఇంకేమనిపించదు వాళ్ళకు. ఆ మురికిని శుభ్రపరచడానికి అమ్మ లోపలికి తీసుకొచ్చింది అనుకోండి, అప్పుడు ఏడుస్తారు వాళ్ళు. మురికి పూసుకునేటప్పుడు, పూసుకున్నప్పుడు ఏడవడమ్మా, మంచి బట్టలేసి నన్ను బయటికి పంపించావు. అది మూడు సంవత్సరాల బాబు కావచ్చు, ఐదు సంవత్సరాల బాబు కావచ్చు, మంచి బట్టలేసి నన్ను బయటికి పంపించావు, వాటికి మురికైందని ఏడవడు. ఆ మురికిని శుభ్రపరుస్తున్నప్పుడు ఏడుస్తాడు. పిల్లలు ఫెయిల్ అయినప్పుడు ఏడుస్తారు చూడండి. చదువుకునేటప్పుడే శ్రద్ధ పెడితే ఆ ఏడుపు ఉండదు. నేను ఇక్కడ ఏం మాట జ్ఞాపకం చేస్తున్నానంటే ప్రభునందు ప్రియులారా, దేవుని నమ్మిన ప్రియబిడ్డలు కూడా పాపం చేసేటప్పుడు బాధపడరు చూడండి. అరే, ఒక దేవుడు అనబడేటటువంటి సృష్టికర్త అయిన దేవుడు మేము నివసిస్తున్న ఈ ప్రాంతములో, ఈ పట్టణములో ఎందరో రక్షణ లేక, దేవుని వాక్యము లేక నశించిపోతూ ఉంటే దేవుడు మమ్మల్ని వెదకి రక్షించాడు, ఎంత గొప్ప త్యాగమయ్యా అని ఏడవరు. దేవుని సేవకుడు ఇది తప్పు అని చెబుతుంటే మాత్రం ఏడుస్తారు సేవకుని మీద.
ఇప్పుడు ఆ మురికిలో ఆడుకునే వాడికి ఈ ఏడ్చేవానికి ఏ విధమైనటువంటి తేడా లేదు. కానీ మీకు బైబిల్ గ్రంథంలో కొంతమంది వ్యక్తిని చూపిస్తాను ప్రియులారా. వారి జీవితంలో హృదయ శుద్ధిని ప్రేమించినందుకు ఏం చేశారో, హృదయాన్ని ప్రేమించుకున్నందుకు, అది పరిశుద్ధంగా ఉంచాలి అనుకున్నందుకు ఏమేం ప్రయత్నాలు చేశారు అని మనం చూస్తే మొదటి విషయానికి వద్దాం. అందులో ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాల్లో ఉన్నటువంటి పదమూడు వరకు ఉన్న దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చూద్దాం. ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము, హృదయ శుద్ధిని దేవుని నమ్మిన వారు ప్రేమించడం అంటే ఏంటో చూస్తున్నాం ప్రియులారా. పదకొండవ వచనం నుంచి పదమూడు వరకు చూద్దాం చూద్దాం.
అట్లు అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటి లోపలికి
అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునో అక్కడ లేరు.
వెళ్ళినప్పుడు ఇంటి మనుషులలో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో శయనింపమని చెప్పగా, అతడు తన వస్త్రములు ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారి
అప్పుడు ఆమె అతని వస్త్రములు పట్టుకుని తనో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టుకొని విడిచిపెట్టి తప్పించుకొని బయటకి పారిపోయెను.
బయటికి పారిపోయెను. అతడు తన వస్త్రమును ఆమె చేతిలో తప్పించుకొని ఆమె చూచిన.
అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని పోవుట ఆమె చూచినప్పుడు చాలు. దేవుని నమ్మిన వారు దేనిని ప్రేమించాలి అని అంటే హృదయ శుద్ధిని ప్రేమించుట అనే మాట చెప్తున్నాను. హృదయానికి మురికి అంటించుకోకూడదనుకున్నటువంటి యోసేపు ఎక్కడున్నాడు అని అన్నప్పుడు పోతీఫర్ ఇంట్లో పనిచేసే పనివాడుగా ఉన్నాడు. ఎన్నో దినాల నుంచి అతని యజమానురాలు ఇతనిని పాపము చేయడానికి ప్రేరేపిస్తూ ఉంటే ఒప్పుకున్నవాడు కాదు. కానీ మనం చూస్తూ పదకొండు పన్నెండు వచనాలు చూస్తున్నప్పుడు ఒక దినాన ఇంటిలో పని నిమిత్తమై వచ్చినప్పుడు ఆ ఇంటిలో ఆ స్త్రీ తప్ప ఎవరూ లేరు. పని నిమిత్తమై వచ్చిన యోసేపు ఒక్కడే ఉన్నాడు. అందుకే ఆమె ఎంతగా బరి తెగించింది అని మనం చూస్తున్నప్పుడు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని రా పాపము చేద్దాం అని అన్నప్పుడు, ప్రభునందు ప్రియమైన వార్లారా, పాపము అనబడేది ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎవరు లేనప్పుడు చేయాలనుకునేదే. మీరు చేసే రహస్య పాపాలు ఏవైనా సరే, ఏదైనా సరే ఎవరు చూడకూడదనే మీరు చేస్తారు. చూడండి, ఎవరు చూడకూడదనే.
అందుకే మరలా జ్ఞాపకం చేస్తున్నాను, పాపం అనేది ఎవరు చూడకూడదని అనుకుంటారు. నేను అప్పుడప్పుడు ఇక్కడ కొంతమందిని గమనిస్తూ ఉంటాను. ఏదైనా దాచిపెట్టేటప్పుడు ఎవ్వరు చూడకోకుండా పోయి దాచిపెట్టడం, దాన్ని తీసుకెళ్లేటప్పుడు ఎవ్వరు చూడకోకుండా తీసుకెళ్లడం, ఏంటి అర్థం? అది మంచిది అయితే ఎవరు చూడకూడదు అని అనుకోరు. అది పాపము కాబట్టే ఎవరు చూడకూడదు అని అనుకొని జాగ్రత్త వహించి కొంగులో దాచిపెట్టుకునేవారు, షర్టు కింద దాచిపెట్టుకునేవారు, అది మంచిదైతే దాచిపెట్టుకోరు. బాగా గమనించండి ప్రభునందు ప్రియులారా, దాచిపెట్టుకునేది ప్రతిదీ కూడా ఏమైంది? అది పాపమైంది. కానీ ఇక్కడ మీరు గమనిస్తే ప్రభునందు ప్రియులారా, హృదయ శుద్ధిని ప్రేమించేటటువంటి యోసేపు తన వస్త్రమునైనా విడిచిపెట్టాడు, కానీ తను పాపము చేయడానికి పూనుకున్నవాడు కాదు. కారణం ఏంటి? అక్కడ మీరు చూస్తే ప్రభునందు ప్రియులారా, అద్భుతకరమైనటువంటి మాట ఒక మాట రాయబడింది. ఎంత చక్కటి మాట అనంటే చాలా చక్కటి మాట. ఆ మాట నేను మీకు తొమ్మిదో వచనంలో చదివిస్తాను చూడండి. ముప్పై తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని ఆది కాండములో చూస్తే, నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపకై ఉండలేదు.
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నా కాబట్టి
ఆ మాట చూడండి, ఎంత మంచి మాట అండి. కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము, అంటే దేవునికి విరోధమైన పాపమేంటి?
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యం చేసి దేవునికి విరోధ కొందునని.
వేరే స్త్రీతో లేకపోతే వేరే భర్త భార్యతో. ప్రభునందు ప్రియమైన వార్లారా, అక్కడ అంటాడు, ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి నేనెట్లు పాపాన్ని మూటగట్టుకొందును, నేను చేయనన్నాడు. ఈరోజు చాలా మంది పాపాన్ని మూటగట్టుకుంటున్నారు చూడండి. కానీ దేవుడు అంటున్నాడు, దేవుని నమ్మిన వారు హృదయ శుద్ధిని ప్రేమిస్తే వారు అపవిత్రంగా బ్రతకరు. అపవిత్రంగా బ్రతకం ప్రియులారా. పాపము చేయడానికి అవకాశం లేక చాలా మంది ఉన్నారేమో, కానీ చేసే అవకాశం వచ్చిందంటే అందరూ చేయడానికి ముందుకొచ్చేస్తారు. కానీ చేయడానికి అవకాశం వచ్చినా సరే పారిపోయినటువంటి వ్యక్తి యోసేపు. అందుకే పారిపోయి ప్రధాని అయ్యాడు.
పారిపోక తొడ మీద పడుకొని లాయన మాటలకు విసిగిపోయిన సంసోను ఆత్మహత్య చేసుకుని చావవలసి వచ్చింది. ఈరోజు నీవు హృదయ శుద్ధిని ప్రేమిస్తూ ఉంటే, వద్దబ్బా నా హృదయం శుద్ధిగా ఉండాలి అని కోరుకుంటే, నీవు పాపము ఎడల నీ వైఖరి ఎలాగుంది? పాపాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? పాపాన్ని విడిచి పారిపోతూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. హృదయ శుద్ధిని ప్రేమించేవారు పాపమునకు దూరముగా పారిపోతారు. రెండో వ్యక్తిని మీకు చూపిస్తాను ప్రియులారా. దానియేలు గ్రంథము ఏడు వందల ముప్పై ఒకటవ పేజీలో ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చదువుతున్నాం. ఆ రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరుచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండానట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా చాలు.
రాజు భోజనము పానము చేయు ద్రాక్ష తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు అన్నట్లు వాటిని పుచ్చుకొన సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా వేడుకొన.
షద్రకు మేషాకు అబేద్నెగో అనబడేవారు, దానియేలు అనబడేవారు, ప్రభునందు ప్రియమైన వారులారా, ఒక దేశమునకు బానిసలుగా వెళ్ళిన వారు, స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో జీవించేవారు కాదు, బానిసలుగా వెళ్ళిన వారు. అయితే మీరు గమనించండి, బానిసలుగా వెళ్ళిన వారు తమ హృదయమును అపవిత్రపరచుకోకూడదు అన్నటువంటి ఆలోచన కలిగి ఆ బలులు అర్పించినటువంటి ఆ ఆహారమును భుజించకూడదు అని మనస్సులో నిశ్చయించుకుని నపుంసకుల అధిపతికి చెప్పారు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైన మన జీవితాలలో బలుల కొరకై నైవేద్యముల కొరకై చేయబడిన వాటిని భుజించకూడదు, అపవిత్రపరచబడకూడదు. ఒక ఆయన నన్ను ఇలాగే అడిగాడు, అన్నా మేము అన్యులం, అంటే మేము క్రైస్తవులం కాదు, మేము అన్యులం, మీరు ఏదైనా క్రిస్మస్ ఫంక్షన్కి పిలిస్తే మేము మీ దగ్గరకు వస్తాం, మీరు కేకు పెట్టినా తింటాం, మీరు ఆ రోజు భోజనం పెట్టినా తింటాం, హ్యాపీగా మేము తింటాం, సంతోషంగా మేము వెళ్ళిపోతాం. మా ఇంటికి వచ్చిన తర్వాత మేము ఎక్కడన్నా ఏ ఊరికో వెళ్ళి పూజ పురస్కారాలు చేసుకొని వచ్చి ఇది ప్రసాదం అన్నట్లుగా ఇస్తే మీరు తినరే, మీరు ప్రసాదం మాదిరిగానే కేక్ కట్ చేసి ఇస్తే మేము తిన్నామే, మరి మేము కూడా ప్రసాదంగా ఇచ్చినప్పుడు మీరు తినరే అని అడిగారు.
అదే ప్రశ్న మిమ్మల్ని కూడా వేస్తే మీరు ఏం చెప్తారు? మేము దేవుని నమ్ముకున్నాం తినము అంటాం. మరి మేము నమ్ముకున్నది దేవుని కాకుండా దయ్యాలా అని అంటారు కదా వాళ్ళు. గమనించండి ప్రభునందు ప్రియులారా, జ్ఞానయుక్తమైనటువంటి జవాబును మనం దయచేయాలి. ఏంటి జ్ఞానయుక్తమైన జవాబు అంటే, బ్రదర్ మీరు అన్యులు కదా. ఎస్, అన్యులమే. మీ అన్నో, మీ మామో, మీ భర్తో, మీ భార్య ఎవరో, ఈరోజు ఆడపిల్లలు కూడా వేసేస్తున్నారులేండి, ఏదో మాల వేశారు, నలభై రోజులో ముప్పై రోజులో దీక్ష అని, నలభై రోజులో యాభై రోజులో దీక్షని మాల వేశారు. మాల వేసినటువంటి వారికి, మీ ఇంట్లో వారికే, మా ఇంట్లో మా ఇంటికి వచ్చి మేం కేక్ ఇవ్వడం కాదు, మీ ఇంట్లోనే మాల వేసి మీ ఇంట్లోనే ఉన్నటువంటి మీ తమ్ముడికో మీ అన్నకో మీ భర్తకో మీరు చికెన్ బిర్యానీ తీసుకొచ్చి పెడతారా? పెడతారా? పెట్టరు. ఎందుకని? ఆ మీరేమంటారంటే అట్టెట్ట పెడతామన్నా వాళ్ళు అన్నారు, అట్లెట్ట పెడతామన్నా వాళ్ళు నలభై రోజులు దీక్షలో ఉన్నారు, ఈ నీసు ముట్టకూడదు వాళ్ళు. వాళ్ళు నలభై రోజులు దీక్షలో ఉంటే ఇక ఏ మంచిది అంటే మనమేం బలి అర్పించాల్సిన అవసరం లే. కట్టికంగిట్లో దొరికేటటువంటి చికెన్ మటన్ కూడా పెట్టరు వాళ్ళకు. అలాంటప్పుడు బ్యాప్టిజం అనబడేటటువంటి దీక్ష మేము జీవితాంతం చేస్తున్నాం కాబట్టి మీరు ఏదో ఒక విగ్రహము దగ్గర పెట్టిన వాటిని మేమేం చేయము, తినం మేము. అంతకు మించి కదా. మీ ఇంట్లో తయారు చేయండి, మీ ఇంట్లో పాయసం చేయండి, తాక్కుంటే అడగండి, మీ ఇంట్లో బిర్యానీ చేయండి, తినకుంటే అడగండి. కానీ మీరు ఏదో ఊరికెళ్ళి అక్కడి నుంచి మేము తీసుకొచ్చామన్నారు చూడండి, అది తినకూడదు. మేము కూడా దీక్షలో ఉన్నాం. వాళ్ళు నలభై రోజుల దీక్ష, మేము రక్షించబడినప్పటి నుంచి చివరి రోజు వరకు అదే దీక్ష. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, దానియేలును మనం చూస్తున్నప్పుడు, షద్రకు మేషాకు అబేద్నెగోలను చూస్తున్నప్పుడు వాళ్ళు అన్నారు, అయ్యా మేము రాజు భుజించే ఆహారము ద్వారా అపవిత్రపరచబడకూడదు కాబట్టి మేము వీటిని ఏం చేయము, భుజించము. ఎందుకంటే మేము హృదయ శుద్ధిని ప్రేమిస్తూ ఉన్నాం. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, హృదయ శుద్ధిని ప్రేమిస్తే పాపము చేయవు, నువ్వు పవిత్రంగా బ్రతుకుతావు, నీతిగా బ్రతుకుతావు, న్యాయంగా బ్రతుకుతావు, దేవునికి ఇష్టకరంగా బ్రతుకుతావు. హృదయ శుద్ధిని ప్రేమించలేదనుకోండి, ఒక విధంగా చెప్పాలంటే ఇలాగంటూ నన్ను తప్పుగా అనుకోమండి, ఇడిసి బ్రతుకుతావు అంటే సిగ్గు విడిచి బ్రతుకుతావు, నీతి విడిచి బ్రతుకుతావు, న్యాయం విడిచి బ్రతుకుతావు. నీకు ఏ మాత్రము కూడా భయం ఉండదు.
నువ్వు అనుకుంటే దేవుని దగ్గరకు వచ్చి అడిగితే అన్నీ మాఫీ అయిపోతాయిలే అని అనుకుంటావు. తప్పు ప్రభునందు ప్రియులారా. అందుకే గడిచిన సందేశంలో ఒక మాట చెప్పాను. ఒక వ్యక్తికి జాండీస్ కామెర్లు అయ్యాయి అని అంటే అతను వైద్యముతో పాటు మందులతో పాటు మందులతో పాటు ఏం చేయాలి? ఇంకా పథ్యం కూడా ఉండాలి. బ్యాప్టిజం అనబడేటటువంటిది ప్రభు బలలో పాలు పొందడమే కాదు, అపవిత్రమైన వాటికి దూరముగా పథ్యంగా కూడా ఉండాలి. పథ్యముతో ఉండకపోతే చచ్చి నరకానికి వెళ్తావు, బ్యాప్టిజం పొందిన నరకానికి వెళ్తావు. ఇక్కడే నరకపు ఛాయలు కొన్ని చూసి వెళ్తావు. అందుకే ఇక్కడే నరకపు ఛాయలు చూసి వెళ్ళకోకుండా ఉండాలి అని అంటే పథ్యం చేయాలి. ఇదిగో పారిపోయిన యోసేపు వలె, దూరంగా ఉన్నటువంటి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల వలె హృదయ శుద్ధిని కాపాడుకోవాలి. హృదయ శుద్ధిని కాపాడుకుంటే ఎలాగుంటాం? అక్కడే దానియేలు గ్రంథం కాపాడుకుంటే ఎలాగుంటాం? పన్నెండవ అధ్యాయము పదో వచనాన్ని చూద్దాం ప్రియులారా. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము పదో వచనములో హృదయ శుద్ధిని ప్రేమించేవారు ఎలాగుంటారో ఒక మాట చూద్దాం. పదో వచనం, అనేకులు తమ్మును శుద్ధిపరుచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు.
అనేకులు తమను శుద్ధిపరచుకొని ప్రకాశమానులను నిర్మలులను అగుదురు.
చాలు, ఇక చాలా ఉన్నాయి మనకొద్దు. ఒక వ్యక్తి ఎప్పుడైతే హృదయ శుద్ధిని ప్రేమిస్తారో వారు ఈ లోకములో ప్రకాశిస్తారట ప్రియులారా. ప్రకాశించడము అంటే ఒక వెలుగు వెలుగుతారు, ఒక వెలుగు వెలుగుతారు. ఆ మధ్య కాలంలో మీరు చూశారు, ఒక దైవజనుడు మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో చంపబడి హత్య గావించబడి ఒక చోట పడేస్తే ఎన్ని సృష్టించాలో అన్ని సృష్టించారు. ఆయన ప్రయాణములో ఒక్క మందు కాదు, మూడు బ్రాండ్ల మందు కొన్నాడని, త్రాగాడు అని, త్రాగి మత్తుడై చనిపోయాడు అని ఎన్నో చెప్పారు. కానీ మీరు గమనించండి ప్రభునందు ప్రియులారా, అవన్నీ విడిచి బ్రతుకును ప్రారంభించిన వాడు. అందుకే మీరు అక్కడ చూస్తే తమ్మును శుద్ధిపరుచుకొనుట ద్వారా ప్రకాశమానులగుదురు.
ప్రభువైన యేసుక్రీస్తు పేరట దేవుని వాక్య వీక్షకులైన ఆత్మీయులైన మీ అందరికీ నిండు వందనములు తెలియచేయుచున్నానండి. ప్రభువునందు ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఈ prarthana channel ద్వారా, యూట్యూబ్ ద్వారా ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా దేవుని మహాకృపను బట్టి వందల ప్రసంగములు మీకు అందించడానికి ప్రభు సహాయం చేశాడు. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన ప్రకటన ఏంటనగా, మీరు ఎప్పుడైనా పులివెందుల ప్రాంతానికి, ప్రొద్దుటూరు ప్రాంతానికి వచ్చినా ఈ రెండు చోట్ల ఉదయ సాయంకాలపు కూడికలు జరుగుతూ ఉన్నాయి. పులివెందుల ప్రాంతంలో అయితే ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు ప్రతి ఆదివారము ప్రభు బల్లారాధన ఉంటుంది. ప్రొద్దుటూరులో కూడా ఉదయకాలము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు ప్రభు బల్లారాధన, తిరిగి ప్రొద్దుటూరులో సాయంకాలం ఆరున్నర గంటల నుంచి ఎనిమిదిన్నర వరకు సాయంకాలపు సువార్త కూడికలో దేవుని సేవకుడినైన నేను వచ్చి దేవుని వాక్యాన్ని ప్రకటిస్తాను. మీరు ఒకవేళ ఈ ప్రాంతానికి ఎప్పుడైనా వచ్చినా, లేదా మీరు ఈ ప్రొద్దుటూరు పులివెందుల ప్రాంత వాసులైతే దేవుని వాక్యము మాత్రమే ప్రకటిస్తున్న అమూల్యమైన సందేశాలను వినుట కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఎందుకు మీరు ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలో ఉన్నవారైతే సాయంకాలపు సువార్త కూడికకు సూపర్ బజార్ రోడ్డులో ఉన్నటువంటి క్రీస్తు ప్రార్థనా గృహానికి మీరు రాకూడదు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి ప్రియులారా, మీరు నేను కలిసి దేవుని నామాన్ని కనపరుద్దాం. ఒకవేళ పులివెందుల ప్రాంతంలో ఉన్నట్లయితే ఇక్కడికి రండి, ఆ ప్రొద్దుటూరు ప్రాంతంలో ఉన్నైతే అక్కడికి రండి. లేదా మీరు ఈ రెండిటికి మేము దూరంగా ఉన్నాము అనంటే ప్రతిరోజు యూట్యూబ్లో ఒక సందేశం ఉంటుంది, వీక్షించండి, ఆత్మీయమైన మేలులు పొందండి. ప్రభు పేరట మీ అందరికీ నిండు శుభాభివందనములు.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.